Hi viewers, welcome to Aadhan. Marokonam నేను మీ ప్రసాద్. వైసీపీ బాటలో టీడీపీ. మరి ఈ విధంగా ఉంటే ఆ పార్టీకి ఈ పార్టీకి తేడా ఏంటి? విషయం ఏంటి అంటే, పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్య వైసీపీ హయాంలో అప్పుడు జరిగిన దాడులు కావచ్చు, అరాచకాలు కావచ్చు, ప్రతిపక్ష పార్టీలు అంటే అప్పట్లో ప్రతిపక్షంగా ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులపైన కానీ, కార్యకర్తలపైన కానీ, జనసేన పార్టీ కార్యకర్తలపైన కానీ దాడులు ఏ విధంగా చేశారని ప్రత్యేకంగా చెప్పుకోనక్కర్లేదు. ఇవన్నీ కూడా ప్రజలు గమనించారు కాబట్టే వారికి ఆ విధంగా అన్ని సంక్షేమ పథకాలు టైంకి బటన్ నొక్కుడు కార్యక్రమం ద్వారా వేసినా కానీ చివరికి పదకొండు స్థానాలకు ఎందుకు పరిమితం అయ్యారు అంటే ఇదిగో ఇట్లాంటి ఘటనలకే. సో ఇప్పుడు తాజాగా అదే పరిస్థితి పల్నాడు జిల్లాలోని పద్నాలుగో మైలు దగ్గర ఈ ఘటన చోటు చేసుకుంది. ఇంతకీ ఏంటా ఘటన అని అంటే, ఏదైతే పెదకూరపాడు మాజీ ఎమ్మెల్యే అయినటువంటి Namburu Sankara Rao ఆయన వరద బాధితులను పరామర్శించడానికి వెళుతున్న క్రమంలో అక్కడ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అడ్డుకోవడం జరిగింది. సో అడ్డుకోవడమే కాదు, కారును ధ్వంసం కూడా చేశారు. ఆ దెబ్బకి మాజీ ఎమ్మెల్యే అయినటువంటి Namburu Sankara Rao తిరిగి గుంటూరు వెళ్ళిపోయారన్నమాట. సో ఇంతకీ ఆయన చేసిన తప్పేంటి అంటే, ఇదే Namburu Sankara Rao వైసీపీ అధికారంలో ఉండగా ఆయన ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో ఎప్పుడు కూడా ప్రజలకు సంబంధించిన అంశాలు పట్టించుకోలేదు అని, మరి అటువంటిది అధికారంలో ఉన్నప్పుడు రాకుండా ఇవాళ ఏదైతే వరద బాధితులు మరి అక్కడ ఇబ్బంది పడుతున్నారో ఆ సమయంలో వస్తే ఈ విధంగా వస్తారా, మీకు అసలు హక్కే లేదు అని చెప్పేసి వీళ్ళ యొక్క వాదన. పోనీ ఇదే వాస్తవం అనుకుందాం. అయినా సరే ఇప్పుడు ఆయన ఒక ఓడిపోయిన వ్యక్తి అయినా కానీ ఆయనకి ఎంతో కొంత ఓటింగ్ శాతం వస్తుంది కదా, ఒక విపక్ష పార్టీ నేతగా వస్తారు, వచ్చి పరామర్శిస్తారు, ఇందులో తప్పే ఉంటుంది. ఒకవేళ రాలేదనుకోండి, చూసారా వైసీపీ నాయకులు ఒక్కరిని కూడా పరామర్శించడానికి రాలేదు అని చెప్పేసి మరలా అధికార పార్టీకి సంబంధించిన నాయకులు ప్రశ్నిస్తారుగా. మనం వాస్తవాలు మాట్లాడుకుందాం. ఈ వీడియోలో కొంత తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి కొన్ని ఇబ్బందికరంగా అనిపించవచ్చు, కానీ వాస్తవాలు మనం మాట్లాడుకోవాలి కాబట్టి. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అంటే కూటమి అధికారంలో ఉంది. చంద్రబాబు నాయుడు గారు అహర్నిశలు శ్రమిస్తూ ఉన్నారు. అలాగే పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు వాళ్ళందరూ కూడా తగిన రీతిలో వాళ్ళ యొక్క శాఖలకి న్యాయం చేసుకుంటూ వెళుతున్నారు. మరి ఇటువంటి తరుణంలో ఈ దాడులు జరిగితే అది ఎవరికి నష్టం? అధికార పార్టీకి రాదా? ఖచ్చితంగా వస్తుంది. వైసీపీ కూడా అదే తరహాలో వ్యవహరించింది కదా. ఇప్పుడు ఏదైతే తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం పైన దాడులకు పాల్పడ్డ నాయకులు, వాళ్ళ అనుచరులు ఇవాళ ఏమయ్యారో చూసారా? ఎవరు ఎక్కడికి పారిపోయారో తెలీదు. బెయిల్ కోసం కోర్టుల చుట్టూ తిరుగుతూ ఉన్నారు, వాళ్ళేం బెయిల్ ఇవ్వమంటున్నారు. అటువంటి పరిస్థితి సీసీటీవీ ఫుటేజ్లతో సహా ఇప్పుడు ఆధారాలుగా ఉన్నాయి. ఇప్పుడు ఈరోజు జరిగిన దాడిలో కూడా ప్రతి ఒక్కటి ఫుటేజ్ ఉంది. మరి అటువంటి తరుణంలో ఇప్పుడు ఈ విధంగా దాడులకు కనుక పాల్పడితే ఇక టీడీపీకి వైసీపీకి ఉన్న తేడా ఏంటి? టీడీపీ అనగానే ఒక డిసిప్లైన్డ్ పార్టీ అని పలు సందర్భాల్లో ఇదే తెలుగుదేశం పార్టీ నాయకులు చెబుతూ ఉంటారు కదా. మరి ఈ విధంగా దాడులకు పాల్పడితే అది ఏమైనా సంకేతం వెళుతుంది?
పేరుకు మాత్రం డిసిప్లైన్డ్ పార్టీ, కానీ ఈ విధంగా చేస్తారా అనే భావన సామాన్యులకు వెళ్ళదా? వెళితే అది చాలా ప్రమాదకరం తెలుగుదేశం పార్టీకి. సో ఇక్కడ నేను చెబుతున్నది ఏంటి అంటే, ఈ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కావాలంటే నిరసన తెలియచేయండి, మీరు ఎలా వస్తారో స్లోగన్స్ వేయండి, కానీ భౌతిక దాడులకు పాల్పడతాం, వాహనాలను ధ్వంసం చేయడం అనేది మాత్రం అప్రజాస్వామికం. సో మీకు ఆవేశాలు ఉండొచ్చు, మీకు జరిగిన అవమానాలు, అప్పట్లో మీరు పడ్డ ఇబ్బందులు అవన్నీ కూడా సాక్షాత్తు ప్రజలందరికీ తెలిసిందే. కానీ అంత మాత్రాన ఏదో దెబ్బకు దెబ్బ కొడతాము అని అనుకుంటే మాత్రం అది కరెక్ట్ కాదు. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ ఆ పందాలో వెళ్ళొద్దు అని చెప్పేసి అన్నారు. ఏదైనా చట్టపరమైన చర్యలు తీసుకుంటూ ఉంటారు. సో చట్టపరంగానే తప్ప ఈ విధంగా కార్యకర్తలు డైరెక్ట్గా అటాక్ చేస్తే మాత్రం నాకు తెలిసి అయితే చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు కూడా దీన్ని ఉపేక్షించే పరిస్థితి ఉండదేమో బహుశా. ఎందుకంటే ఇప్పుడు మన ప్రజలు అన్నీ గమనిస్తూ ఉంటారండి. మీరు ఎన్ని పథకాలు పెట్టండి, ఎంత అభివృద్ధి అన్నా చేయండి, కానీ ఇట్లాంటి అరాచకాలు, దాడులు మాత్రం ప్రజలు అండర్లైన్ చేసుకుంటారు. సో ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఆ విధంగా అంటే కొంతమంది అత్యుత్సాహంగా ఉంటారు, అఫ్కోర్స్ వాళ్ళకి ఆవేశాలు ఉండొచ్చు, వాళ్ళ నాయకుడికి జరిగిన ఘోర అవమానాలు కావచ్చు, అంటే చంద్రబాబు నాయుడు గారిని చేసిన అరెస్టు, అదేవిధంగా లోకేష్ గారిని పెట్టిన ఇబ్బందులు, ఇవన్నీ కూడా వాళ్ళకి మింగుడు పడకపోవచ్చు. కానీ ఇదంతా ప్రజలు చూశారుగా, ప్రజలు అవన్నీ గమనించారు కాబట్టే ఆ విధంగా వైసీపీని ఓడించారు. ఇంక దానికి మించిన తీర్పు, దానికి మించిన శిక్ష ఏముంటుంది? సో ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు కనీసం ప్రతిపక్ష హోదా కూడా లేకుండా నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వండి అని చెప్పేసి కోర్టులను ఆశ్రయిస్తున్నారు అంటే ప్రజలు అంతకంటే ఇంకేం శిక్ష వేస్తారు? సో తెలుగుదేశం పార్టీ నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, కొంచెం ఆలోచిస్తే ఆ పార్టీకే మంచిది. లేదు మేము ఎట్లాగే ఎక్కడ పడితే అక్కడ చేస్తాము అని అంటే మాత్రం అది తెలుగుదేశం పార్టీకే తలవంపులు తెచ్చే పరిస్థితి అయితే ఉంటుంది. కాబట్టి ఇక్కడ మనం గమనించవలసిన అంశం ఏంటి, ఆయన మాజీ ఎమ్మెల్యే, సరే వెళతారు, పరామర్శించనివ్వండి. అక్కడికి వెళ్ళిన తర్వాత రాజకీయపరమైన అంశాలు మాట్లాడతారా, లేదు ఏదైనా సరే విమర్శించే పరిస్థితుల్లోనే ఉంటారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చేశారు, ఏం చేశారు, జస్ట్ ఆ సింగనగర్ వెళ్ళారు, అలా కలిశారు, ఓ ప్రెస్ మీట్ పెట్టారు, అధికార పార్టీ సరిగ్గా చేయట్లేదని చెప్పి విమర్శించారు. దానిపైన ఇప్పుడు ఏ విధంగా ప్రజలు కూడా ఎట్లా మాట్లాడుకుంటున్నారు, ఇదిగో జగన్మోహన్ రెడ్డి గారు ఏ రోజు కూడా ఒక పులిహోర ప్యాకెట్ కూడా పంచలేదు, కానీ వాళ్ళు వచ్చేసి విమర్శిస్తున్నారు అని చెప్పేసి వాళ్ళకే ఇబ్బందులు ఎదురవుతున్నాయి. సో ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కావచ్చు లేదా కూటమి ఈ విధంగా అక్కడ వరదలకు సంబంధించిన అంశాల్లో జాగ్రత్త చర్యలు కానీ, అదేవిధంగా బాధితులకి అండగా నిలవడం కానీ ఇవన్నీ బాగానే ఉన్నాయి చాలా వరకు. అంటే హండ్రెడ్ పర్సెంట్ కాదులే కానీ చాలా వరకు బాగానే చేసుకుంటూ వస్తున్నారు, అది ప్రజల్లో బాగానే వెళ్ళింది. కానీ ఇట్లాంటి దాడులు మాత్రం ప్రజలు ఉపేక్షించే పరిస్థితి అయితే ఉండదు. కాబట్టి ఇక్కడ పోలీసులు ఉన్నారు, పోలీసులు ఉన్నా కదా నా మాత్రమే ఎక్కువ మంది క్రౌడ్ వచ్చినప్పుడు ఏం చేస్తారు, ఎంతవరకు కంట్రోల్ చేయగలుగుతారు వాళ్ళు మాత్రం? అఫ్కోర్స్ వాళ్ళు ట్రై చేశారు కానీ అవ్వలేదు. కానీ దాన్ని ఎలా చెప్పుకుంటారు వాళ్ళు, అదిగో పోలీసులు కూడా వాళ్ళకి సహకరించారు అని చెప్పేసి వైసీపీ వాళ్ళు చెప్పుకుంటారు. ఇంకా అది సర్వసాధారణం, అధికారంలో వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఈ విధంగా కొమ్ము కాస్తున్నారు పోలీసులు అని చెప్పేసి పోలీసుల మీద చేస్తారు.
సో ఇక్కడ ప్రధానంగా చెప్పుకోవాల్సింది ఏంటి అంటే, కూటమి అధికారంలోకి వచ్చింది అంటే అక్కడ బాధ్యత, ఆ బాధ్యతని చంద్రబాబు నాయుడు గారి భుజాల మీద, పవన్ కళ్యాణ్ గారి భుజాలపైన, లోకేష్ గారి భుజాలపైన ఇచ్చారు. ఆ ఇచ్చిన దాన్ని వాళ్ళు చేసుకుంటా పోతూ ఉంటే ఇలా గ్రౌండ్ లెవెల్లో క్యాడర్ కొంతమంది చేయటం వల్ల మాత్రం కూటమికి ఇబ్బంది అయితే తలెత్తుతూ ఉంటుంది అని చెప్పి చాలామంది రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. సో అందుగురించే ఈ వీడియోలో కొంత తెలుగుదేశం పార్టీ అభిమానులు కానీ, కార్యకర్తలు కానీ, లేదా కూటమికి సంబంధించిన కార్యకర్తలు కానీ ఇబ్బంది పడతారు అని చెప్పేసి అన్నది. అంతకుమించి ఇంక వేరే ఏమి లేదు. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఏదైతే వైసీపీ బాటలోనే టీడీపీ అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.